హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఒక్కసారి అయితే ఇటు చూడండి అండి. బీరకాయతో అయితే నేను చాలా అంటే చాలా సింపుల్గా అయితే కర్రీని ప్రిపేర్ చేశాను. ఇది కనుక మీరు ఒక్కసారి టేస్ట్ చూసారంటే వారానికి కనీసం మూడు సార్లైనా ఇదే చేసుకుని తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుందండి. ఇదైతే మనకి పదే పది నిమిషాల్లో చక్కగా అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండి ఈ బీరకాయ కర్రీని అయితే నేను చాలా సింపుల్గా చేసుకున్నానండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. చూడండి, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము ఆనియన్ బీరకాయ కట్ చేసుకుందామండి. ఇప్పుడైతే పొయ్యి మీద ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేద్దాము. అందులోనే కొన్ని ఆవాలు, జీలకర్ర వేద్దామండి. అలాగే కరివేపాకు వేసి చిటపటలాడనిద్దాం. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసేద్దాం. వేసి కొంచెం ఆయిల్ అటు ఇటు మగ్గనిద్దాము. మగ్గిన తర్వాత అయితే మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కలను కూడా ఇందులో వేసేద్దాం. వేసేసి ఇప్పుడు బాగా మనము ఆయిల్లో కొంచెం సేపు మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్, పసుపు దీంట్లోకి యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు అయితే మగ్గనిద్దాం. చూడండి, ఇలా ఆయిల్ అనేది కొంచెం పైకి తేలిన తర్వాత అయితే మనకి ఇది బాగా ఫ్రై అయిపోయినట్లేనండి. ఇప్పుడైతే మనం మన ఇంట్లో ముందుగా తయారు చేసుకున్నటువంటి పప్పుల పొడిని అయితే కొంచెం ఇందులోకి వేసుకుందాం. మనకి టేస్ట్ తగ్గట్టు వేసుకుందాం. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకుందాం. ఇలా వేసుకునేసి కొంచెం ఫ్రై చేసుకుందాం. అంతేనండి, టేస్టీగా ఉండే beerakaya fry ready.